Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండలంలోని ఓ చెరువులో ఐదు వేల చేప పిల్లలు మృత్యువాత పడటం కలకలాన్ని సృష్టిస్తోంది. చేప పిల్లల మృతికి కారణమేంటనే దానిపై అధికారులు విచారణ చేపట్టారు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళితే ముస్తాబాద్ మండలం తెర్లుమద్ది మొత్కుల చెరువులో గత రాత్రి ఐదు వేల చేప పిల్లలు మృత్యువాత పడ్డాయి. ఈ విషయం తెలుసుకున్న జిల్లా మత్స్యశాఖ చైర్మన్ చొప్పరి రామచంద్రం, జిల్లా మత్స్యశాఖ అధికారి శివప్రసాద్లు ఘటనా స్థలం వద్దకు చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. చేపల మృతికి గల కారణాన్ని అన్వేషించారు. అయితే ఎవరైనా చెరువులో విషపూరితమైన రసాయనాలు కలిపి ఉంటారని, దానితోనే చేపలు మృత్యువాత పడ్డాయేమోననే అనుమానాన్ని వ్యక్తం చేశారు మత్స్యశాఖ చైర్మన్ రామచంద్రం. జరిగిన ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని, మరోసారి ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఐదు వేల చేప పిల్లల మృతితో తెర్లుమద్ది మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి నష్టం జరిగిందని, సంఘాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
పదార్థాలు ఏమన్నా కలిసినాయనే కోణంలో సుత ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు చెప్పడం జరిగింది. ఆ దృష్టిలో పెట్టుకొని సుత ఆ కోణంలో సుత మేము ఆలోచన చేస్తున్నాం. ఒకవేళ అలాంటి విషపూరితమైనటువంటి రసాయనాలు ఈ చెరువులో కలిపినట్టుంటే మేము పోలీసు ద్వారా శాఖ ద్వారా సుత వారికి కంప్లైంట్ ఇచ్చి అట్లాంటి దుండగులను ఎవరైతే ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఈ సంఘానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది కాబట్టి ఈ సంఘంకు మా ద్వారా మేము హండ్రెడ్ పర్సెంట్గా ఈ సంఘాన్ని ఆదుకుంటాం. మరి హండ్రెడ్ పర్సెంట్గా మేము మత్స్యశాఖ ద్వారా దీనికి నివేదిక ఇచ్చి దీనికి ఆర్థికంగా మేము నా వంతుగా నేను కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు తెర్లుమద్ది గ్రామంలో మోత్కులకుంట అనే కుంటకు ఇది మత్స్యశాఖకు సంబంధించిన సొసైటీ ఏర్పడ్డది కొత్తగా. ఇందులో ప్రభుత్వం నుంచి కూడా చేపలు సరఫరా చేసిండ్రు. కానీ ఈ సమయంలో వాటర్ లేక వాటర్ లేక ఆ వేసిన చేప పిల్లలు కూడా పూర్తి స్థాయిలో బతకలేకపోయినాయి. ఇక ఏ మిగిలిన ఏ చేపలు అయితే మిగిలినాయో కొన్ని వాటికి కూడా వాటికి కూడా సరిపోయే వాటర్ లేదు. అందులో వాటర్ లేకపోతే కూడా వాటికి సరిపోయేంత శ్వాస కానీ వాటికి ఫుడ్ కానీ సరిపోయేంత లేదు. మళ్ళీ ఈ లోపట వాళ్ళకి వీళ్ళకు గ్రామస్తులకు ఉన్న అనుమానం ఏంటంటే ఇక్కడ ఎవరో ఒకరు వీళ్ళ గ్రామ గ్రామానికి పడనోళ్ళు లేకపోతే ఇంకేదో శత్రుత్వంతో అందులో విషప్రయోగం చేశారని ప్రాథమికంగా చెప్తున్నారు. కానీ ఇది ఒక దుర్బుద్ధి, మంచి పద్ధతి కాదు.